తులారాశి వారికి అదృష్టం మీ ఇంటి తలుపు తట్టింది. మీరు ఈ చిన్న పని చేస్తే చాలు, లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి వంద కోట్ల రూపాయలను ఇచ్చి వెళ్తుంది. మిమ్మల్ని కోటేశ్వరులుగా మారుస్తుంది. అంత శక్తివంతమైనటువంటి పరిహారం ఈ పరిహారం. ఈ చిన్న పని చేయండి చాలు, మీ సుడి తిరిగి కోట్లకు అధిపతులవుతారు. మీ అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కూడా కాదనమాట. అంత శక్తివంతంగా ఈ చిన్న పని అనేది మీకు మీ యొక్క తలరాతనే మార్చేస్తుంది. కటిక పేదవాడినైనా సరే కుబేరుడిగా మార్చేటటువంటి శక్తి ఈ చిన్న పనికి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. తులారాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు వీడియోను ఓపికగా వినండి. దానివల్ల మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, ఆస్తి, అంతస్తు, అన్ని రకాలైనటువంటి శుభ సూచనలకు గుర్తనమాట. శుక్రుడు అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఈ తులారాశి వారి మీద పుష్కలంగా ఉంది. శుక్రగ్రహం అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ తులారాశి వారి మీద ఎప్పుడూ కూడా ఉండి వీరేంటంటే మంచి ఆయు ఆరోగ్యాలతో, మంచి సంపదలతో వీరి జీవితంలో అంటే ఒక స్థాయిలో కాకపోయినా ఒక స్థాయిలోనైనా సరే వీరి జీవితం మొత్తంలో ఎప్పుడైనా సరే ఒక మంచి స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవచ్చు అనమాట. కష్టాలు వచ్చినప్పటికీ చేసినప్పటికీ అవి వీరిని ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టలేవు. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి అదృష్టం వలన దరిద్రం అనేది పెద్దగా వీరిని హింసించలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవిత పరంగా చాలా వరకు కూడా వీరు చేసినటువంటి పుణ్యాలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి మంచితనం కానివ్వండి, దాన ధర్మాలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి సహృదయం అవ్వచ్చు, పెద్దలను గౌరవించేటటువంటి విధానం అవ్వచ్చు, వీరి తెలివితేటలు, వీరి కష్టము, ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే వీరి జీవితానికి ఒక మంచి సహాయంగా, ఒక తోడుగా నిలబడటానికి ఈ రోజున ఇలాంటి మంచి అవకాశం వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే చెడు చేసినా మనల్ని వదిలిపెట్టదు, మంచి చేసినా మనల్ని వదిలిపెట్టదు. మనుషులు ఎవ్వరు మనం చేసేటటువంటి తప్పు ఒప్పులు కనిపెట్టలేకపోయినా దైవం మాత్రం ప్రతిదీ కూడా గమనిస్తూనే ఉంటుంది. అలా ఈ తులారాశి వారి వ్యక్తిత్వం అనేది చాలా మంచిదనమాట. కలలో కూడా ఎవ్వరు కీడు కోరుకునేటటువంటి వ్యక్తులు కాదు. అలాగని పని కట్టుకొని ప్రపంచానికి సేవ చేసే అంత గొప్ప సహృదయము వీరిది కాదని చెప్పుకోవచ్చు అనమాట. అంటే నటించటం చేతకాని మనుషులు కొంతమందిని మనం గమనించినట్లయితే మేము అలా, మేము ఇలా, మేము మీకు అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పేసేసి ఏమీ చేయరు. ఎవ్వరికి ఎలాంటి సహాయము చేయకపోయినా కూడా మాటల్లోనే కోటలు దాటిపోతున్నాయి అన్నట్లుగా చెబుతూ ఉంటారు మాటలు. కానీ తులారాశి వారు ఎప్పుడూ కూడా అలా చెప్పరండి. ఏదైనా సరే చేస్తే చేస్తామని, చేయకపోతే చేయమని చెప్పి ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మొహాన కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్తూ ఉంటారు. అది వీరి యొక్క గొప్ప హృదయంగా చెప్పుకోవచ్చు అనమాట. వీరి మాటలు మొదట్లో ఎదుటివారికి ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా కానీ వీరు అంటే తర్వాత వీరి యొక్క గొప్ప మనసును తెలుసు తెలుసుకొని వీరిని అభిమానించడం, గౌరవించడం మొదలు పెడతారు అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ తులారాశి వారి గురించి అంటే ఇంకా పూర్తిగా ఏం చేయాలని తెలుసుకునే ముందర ఒక్కసారి ఇది వినండి.
చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవారు. అక్క మీకు తెలిసినటువంటి గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారండి. నేను చెప్పేటటువంటి ఈ గురువుగారు చాలా నమ్మకమైన వారండి. నాకు తెలిసినటువంటి గురువుగారు అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం. గురువుగారు వచ్చేటప్పటికి సీతారామరాజు గారండి. గురువుగారి phone number double nine four eight two five double three seven two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవ్వటము, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవటము, అంటే పెళ్లి లేట్ అవ్వటము, విద్య, ఉద్యోగం, వ్యాపారము, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారనుకున్నా, విదేశీ ప్రయాణము, మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు ఉన్నా సరే, ఏదైనా సరే మీరు ఈ నెంబర్కి గురువు గారిని కనుక కాంటాక్ట్ అయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారండి. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది పొందాం కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ఎలాంటి శుభకార్యాల కోసమైనా అలాగే ఏదన్నా సమస్యలు ఉన్నా సరే చక్కగా గురువు గారికి కాల్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇలా ఈ తులారాశి వారికి ఏంటంటే చాలా వరకు కూడా కష్టించేటటువంటి మనస్తత్వం అండి. అంటే వీరిలో కొంతమందికి స్థిరాస్తులు కూడా ఉండవచ్చు, అయినా సరే ఆ స్థిరాస్తులను రెట్టింపు చేసుకుంటూ ఉంటారు. ఉన్న ఆస్తిని రూపాయితో రూపాయి కూడా కదిలించరు. పూర్తిగా కష్టంతో ఇంకా వీరు కూడా ఒక రూపాయి వెనకేసుకోవటానికి కష్టపడి నిలబ నిలబడటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎప్పుడు కూడా వీరికి ఏంటంటే కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఏ రోజు కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పేసేసి చెప్పలేము. ప్రతిరోజు కూడా కష్టంగానే గడుస్తుంది. ఎప్పుడు ఏదో ఒకటి అంటే బిజీగా ఉండటము, ఇలా ఎప్పుడూ కూడా ఏంటంటే వీరు చాలా వరకు కూడా కష్టించేటటువంటి మనస్తత్వం, శ్రమని ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటారు. అలాగే వీరి చుట్టూతా ఉన్న వారికి కూడా ఎంతో గౌరవం ఇస్తూ ఉంటారనమాట. కాకపోతే ఒక్కొక్కసారి వీరికి ఏంటంటే కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కోపం వచ్చినప్పుడు మాత్రం ఎదుటివారు ఎంత గొప్పవారైనా సరే వాళ్ళని అస్సలు లెక్క చెయ్యరు. వీరి సొంత విషయాల్లో ఎవరన్నా తలదూరిస్తే మాత్రం వీరికి విపరీతమైనటువంటి కోపం అనేది వస్తుందన్నమాట. అలాగా ఎప్పుడు కూడా వారి పనులు వారి లోకంలో వారు ఉంటూ ఉంటారు. అలాగే ఈ తులారాశి వారిని చేసుకున్నటువంటి జీవిత భాగస్వాములు కూడా అదృష్టమని అదృష్టవంతులని చెప్పుకోవచ్చు అనమాట. ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో ఈ తులారాశి వారిని భాగస్వాములుగా పొందగలుగుతారు. ఎందుకంటే వీరు చేసేది వీరు వీరి పడ్డ ఎంత కష్టమైన వీరు పడతా ఉంటారు, కానీ వీరి జీవిత భాగస్వామికి సంబంధించి ఎలాంటి కష్టాన్ని కూడా వీరు పడనివ్వరు అనమాట. కుటుంబం కోసం రెక్కలు ముక్కలు చేసుకొని ఎంతైనా సరే అంటే వాళ్ళని ఒక స్థాయిలో ఉంచాలి, ఒక సంతోషంగా ఉంచాలి.
అని చెప్పేసి ఎప్పుడూ కూడా కుటుంబం గురించి ఆలోచన, కుటుంబం గురించి ఇది చేస్తూనే ఉంటారనమాట. అలాగా బయట వారిని అవ్వచ్చు లేదా ఇంట్లో వారిని అవ్వచ్చు చాలా గౌరవం ఇస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం కోపం ఎక్కువ, కొంచెం నోరు జారి గబక్కన మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కొంచెం శత్రువులే ఎక్కువయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే తల్లిదండ్రులతో కూడా ఇంట్లో అంటే వీరి వైవాహిక జీవితం అంతా బాగానే ఉంటుంది కానీ కాకపోతే తల్లిదండ్రులతో కొంచెం ఎక్కువగా మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అంటే కొంచెం తండ్రి తరపున ఎక్కువగా ఎక్కువగా గొడవలు జరగటము, ఇంట్లో ఎప్పుడూ కూడా దా ఏదో ఒక దాని గురించి అంటే పడదనమాట. అట్లాగా అంటే ఇంక విడివిడిగా వేరువేరుగా వేరు కాపురాలు పెడదాము, వేరుగా వెళ్ళిపోదాము అన్నటువంటి ఆలోచనల్లో ఎక్కువగా ఉంటూ ఉంటారనమాట. అంటే ప్రేమ అనేది మనసులో ఉంటుంది కానీ పైకి ఏంటంటే వీరికి మాట అనేది కుదరక అటు తండ్రి తరపు నుంచి ఒక మాట అని, ఇటు కొడుకు అని కొడుకులు అనుకొని, ఇట్లా కూతుర్లు అయితే కూతుర్లు అనుకొని, ఇట్లా ఏంటంటే కొంచెం తండ్రి కొడుకు కొడుకులకి తండ్రి కూతుర్లకి ఇలాగ కొంచెం మాట పట్టింపులు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ tularashi వారి యొక్క ఆలోచన విధానం ఏంటంటే బాగా అంటే ఈ రోజులకు సంబంధించి ఇట్లా తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒక రూపాయి ఖర్చు అయినా పర్వాలా, చేసే పని ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేయాలి, చేసేటటువంటి కష్టం ఎలాగైతే చేయాలో అలాగే దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మనం అనుభవించాలి అన్నట్లుగా వారు గట్టిగా ఆశిస్తూ ఉంటారనమాట. అలాంటివి కొంచెం కుటుంబంలో వారికి గిట్టనప్పుడు కొంచెం వ్యతిరేకించే అవకాశాలు అనేవి పుష్కలంగా ఉన్నాయి. అలాగా చిన్న మాట మాట గొడవలు అనేవి పెద్దవిగా పెరిగి వారి మధ్య మనస్పర్ధలు వచ్చి ఒకరి మొఖాలు ఒకరు చూసుకునే అంత స్థాయికి వెళ్ళిపోతారనమాట. అలాగా వీరిలో కొంచెం ఆ మొండితనం అనేవి ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటా ఉంటాయన్నమాట. కాబట్టి మీరేంటంటే మీ ఇష్టానికి తగ్గట్లుగా మీరు చేసుకున్నా కూడా పెద్దవారిని గౌరవించాలన్నమాట. అంటే పెద్దవారిని మీరు గౌరవించరు అని చెప్పేసేసి ఇక్కడ చెప్పట్లేదండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు కూడా కొంచెం మొండితనంతో మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే ఇంతగా కష్టపడి చేసి పెట్టి ఇంత చేసినప్పుడు పెద్దవారిని వ్యతిరేకించడం వలన వారి మనసు అనేది బాధపడుతూ ఉంటుందన్నమాట. అవి మీరు మీకు శాపాలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పెద్దవారి యొక్క ఆశీర్వచనాలు మీకు ఉండటం వలన మీరు జీవితంలో ఇంకా మంచిగా ఎదిగేటటువంటి స్థాయి అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఒకవేళ అన్నా చేసినా కూడా చిన్నగా నయాన భయానని చెప్పేసేసి పక్కకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. కానీ నువ్వెంతంటే నువ్వెంత అన్నప్పుడు ఏంటంటే అవి మీకేంటంటే శాపాల్లాగా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఇలాంటి పొరపాట్లు అనేవి చెయ్యవద్దు. వారు ఏదన్నా తప్పు చే తప్పుగా మాట్లాడారని అనుకోండి, అది వారిది వారికే ఉంటుందన్నమాట. కాబట్టి దాని గురించి ప్ర తప్పు మనం చేసినా, పెద్దవాళ్ళు చేసినా, బిడ్డలు చేసినా ప్రతీది గమనించడానికి దైవం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే గబక్కన నోరు జారి ఇంట్లో వాళ్ళనైనా లేదా బయట వాళ్ళనైనా సరే ఒక్క మాట కూడా అనవద్దనమాట.
అనుకుంటే అనుకోని ఏంటంటే మెదలకుండా మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోయినట్లయితే ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఎక్కువగా ఏమీ చేయలేరు. ఇంకా మీరేంటంటే మధ్యవర్తులుగా ఎవరికీ ఉండవద్దు. మధ్యవర్తులుగా అసలు మీరు చాలా వరకు కూడా అసలు ఈ tularashi వారు ఎంత తెలివిగా ఉంటారో తెలుసా అండి. వీరి మనస్తత్వం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఒక చేపను మనం చేతిలోకి తీసి తీసుకున్నప్పుడు మన చేతికి వచ్చినట్లే వచ్చి అది వెంటనే జారిపోతుంది అనమాట. అలాగే ఈ tularashi వారు కూడా అంతేనమాట. ఎవ్వరికి కూడా చిక్కరు దొరకరు. ఎదుటి వారికి దగ్గరలో ఉండి మాట్లాడుతున్నట్లుగా మాట్లాడతారు. కానీ వీరికంటూ ఒక సొంత ఆలోచన, వీరికంటూ ఒక కుటుంబానికి సంబంధించి అంటే వారి మనిషి ఆ మనసు అనేది ఎప్పుడూ కూడా ఎవ్వరికీ సొంతం కానివ్వరు అనమాట. వారి మనసు ఎప్పుడూ కూడా కుటుంబానికి మాత్రమే సొంతము. కుటుంబం గురించి ఆలోచిస్తారు. ఎవ్వరికీ లొంగరు, ఎవ్వరి మాట వినరు. వారి జీవిత భాగస్వామి ఏమన్నా చెబితే మాత్రం తప్పకుండా వింటారు. కానీ ఈ భూమి మీద ఎవ్వరు చెప్పినా కూడా వాళ్ళు వినరు. tularashi వారి మనస్తత్వం మీరు గమనించుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ ఇలాగే ఉంటుంది. వారి జీవిత భాగస్వామి మాట తప్ప తల్లిదండ్రుల మాట కావచ్చు, అంటే కొన్ని వినే అయితే ఓకే, కానీ జీవిత భాగస్వామిని మాత్రం చాలా గౌరవిస్తారు, చాలా చాలా బాగా ప్రేమిస్తారు. వారి చెప్పిన ప్రతి మాటను కూడా వింటారనమాట. ఇక మిగిలిన వారు ఎవరు ఏం చెప్పినా కూడా వీరికి అసలు చెవిలో కూడా వెళ్ళదు. tularashi వారి మనస్తత్వం అయితే ఎక్కువ శాతం ఇలానే ఉంటుంది. కాబట్టి జీవిత భాగస్వామి మాట విన్నవాళ్ళు ఎవ్వరూ కూడా చెడిపోరండి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని వచ్చినటువంటి మనుషులు, మనతో కలిసేటటువంటి బ్రతికే మనుషులు. కాబట్టి భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి, ఒకరి మాట ఒకరు వినాలి. అలా ఉండటం అనేది వీరికి చాలా కలుసుబాటుగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే మీలో కొంతమంది బాగా కష్టాలు పడుతున్నారండి. అప్పులు పాలై అప్పులు పాలైపోయి ఎన్నో రకాలుగా ఇబ్బందులు కూడా పడుతున్నారనమాట. అయితే ఇన్నాళ్ళు మీరు పడినటువంటి కష్టానికి కానివ్వండి, నష్టానికి కానివ్వండి, ఆ దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంది. మీకున్నటువంటి అదృష్టం మీ ఇంటి తలుపు తట్టింది. ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి వంద కోట్ల రూపాయల ఆస్తిని మీకు సొంతం చేయబోతుంది. మీరు ఈ చిన్న పని చెయ్యాలి. ఏం చెయ్యాలంటే సింపుల్గా ఏమీ లేదండి. మీరేం చేస్తారంటే ఒక ఐదు శుక్రవారాలు ఐదు శుక్రవారాలు ఏం చేస్తారంటే లక్ష్మీదేవికి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఐదంటే ఐదు శుక్రవారాలు మీరు గుర్తుపెట్టుకొని నియమనిష్టలతో చేసుకోవాలన్నమాట. అంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా వాకిట్లో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని అలాగే గుమ్మానికి మామిడి తోరణాలు కానీ లేదా వేపాకులు అంటే కొమ్మలు ఉంటాయి కదా ఇరువైపులు తగిలించుకొని కానివ్వండి, అలాగే ఇంటి లోపల కూడా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని చక్కగా తల తలంటు స్నానం అనేది చేసి ఆడవారు చక్కగా చేతులకు మట్టి గాజులు వేసుకొని తలలో పువ్వులు పెట్టుకొని అలాగే నుదుటిన కుంకుమ బొట్టును ధరించి పాపిట్లో కూడా కుంకుమ బొట్టు ధరించి కాళ్ళకు పసుపు రాసుకొని చక్కగా ఇలాంటి నియమాలన్నీ ఆచరించుకుంటా మీరు లక్ష్మీదేవికి ఐదు శుక్రవారాలు పూజ చేసుకోవాలి. నలుపు రంగు బట్టలు ధరించకూడదు, మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు ఈ ఐదు వారాలు.
ఆడవారు అయితే చేయకూడని ఐదు రోజులు తప్ప మిగిలిన టైంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఆడవారికి కుదరకపోతే మగవారైనా చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇంటి యజమాని చేస్తే ఇంకా పుణ్యం అనేది మనకి ఎక్కువే వస్తుంది, కానీ దానివల్ల ఎటువంటి నష్టం అనేది ఉండదన్నమాట. కాబట్టి చక్కగా నియమనిష్టలతోటి ఈ పరిహారం అనేది మీరు ఐదు వారాలు చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ ఐదు వారాలు, ఈ ఐదు శుక్రవారాలు ఏంటంటే లక్ష్మీదేవికి మీరు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో లక్ష్మీనారాయణుల యొక్క పటానికి గంధము, కుంకుమ అలాగే పుష్పాలతోటి అలంకరణ చేసి, మనకు తెలుపు రంగు పుష్పాలు ఉంటాయి కదండి, తెలుపు రంగు గులాబీ పూలైనా, తెలుపు రంగు మందార పువ్వులైనా, లేదా తెలుపు రంగు సంబంధించినటువంటి పుష్పాలు ఏవైనా సరే తెల్లటి పువ్వులతోటి ఆ తల్లికి అలంకరణ చేసి ఇంట్లో పాలు పొంగించుకొని కొబ్బరికాయ కొట్టి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని ఆ తల్లికి సమర్పించాలి. అంటే తెల్లటి పుష్పాలతో అలంకరించాలి. అలాగే తెల్లటి నైవేద్యం అన్నమాట. అంటే అది పాయసమా లేదా తెల్లటి పొంగల, ఇట్లా మీరు ఏదైనా పర్వాలేదండి. తెలుపు రంగులో చక్కెర పొంగల్ అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే తెలుపు రంగులో ఉన్నటువంటి నైవేద్యాన్ని మీరు ఆ తల్లికి సమర్పించాలన్నమాట. ఇలాగా ఐదు వారాలు ఒకవేళ మీకు శక్తి సహకరించకపోతే తెల్లటి పాలైనా సరే మీరు చక్కగా ఆ తల్లి ముందల నైవేద్యంగా పెట్టి తర్వాత వాటిని మీరు కాఫీ టీలుగానైనా వాడుకోవచ్చు, లేదా పాయసం అవ్వచ్చు, సేమియా పాయసం అవ్వచ్చు. ఇలా తెలుపు రంగులో చేసినటువంటి నైవేద్యాన్ని కనుక మీరు ఆ తల్లికి సమర్పించినట్లయితే తెల్లటి పుష్పాలతో అలంకరణ చేసి మీకున్నటువంటి ప్రతి కష్టము నష్టము నుంచి కూడా పూర్తిగా బయటపడి ఇంటి లోపల ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. ఆ తల్లే స్వయంగా మీకు కోట్ల రూపాయలు ఇచ్చి మరీ వెళ్తుందనమాట. అలాగే మీరేంటంటే తరువాత మరుసటి రోజు వచ్చేటప్పటికంటే శనివారం రోజున ఏంటంటే తెల్లటి పంచదార, బియ్యము, బియ్యం కూడా మనకు తెలుపు రంగులో ఉంటాయి కాబట్టి బియ్యము, అలాగే ఎవరికన్నా వస్త్రాలు దానం చేయటం కానివ్వండి, మీ శక్తికి తగ్గట్లుగా, మీ శక్తికి మించి కాదండి, అలాగ వస్త్రాలు దానం చేయటము. అలాగే గోవుకు, ఆవు ఆవు కూడా మనకేంటంటే ముక్కోటి దేవతలు ఉంటారు గోవులు కాబట్టి గోమాతకు కూడా కాస్తంత పచ్చిగడ్డి తినిపించటము, కాస్త గోమాతకు కూడా ఏదన్నా ఆహారంగా చిన్న చిన్న బెల్లం కానివ్వండి, ఏదన్నా ఆహారంగా తినిపించటం కానివ్వండి. అలాగే మీ ఇంటి వరండాలో ఏంటంటే కొంచెం పక్షులు, మూగజీవులు ఇలాంటివి వస్తూ ఉంటాయి. వాటికి కాస్త నీటిని త్రాగటానికి కాస్త నీటిని పెట్టటము, కాస్త ఆహారంగా ధాన్యాలను చల్లటము, ఇలాంటివి చేయటం వలన మీకున్నటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయి ఇప్పుడు ఏవైతే మీకు ఎదుగుదలకు అడ్డుగోడలుగా నిలుస్తున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి మీరు ముందు ప్ర ప్రత్యేకంగా ఒక ఐదు శుక్రవారాలు మాత్రం తెల్లటి పుష్పాలతోటి, తెల్లటి నైవేద్యంతో ఇలా పూజ కనుక చేసుకున్నట్లయితే మీకు లక్ష్మీదేవి స్వయంగా వంద కోట్ల రూపాయలను మీ సొంతం చేస్తుందండి. అలాంటి అవకాశాలను మీకు ఇస్తుంది. మీకున్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేలా చేసి నాలుగు దిక్కుల నుంచి, అంటే మీరు ఇలా చేసి చూడండి, నాలుగు దిక్కుల నుంచి ధనం ఎలా దూసుకు వస్తుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఒక కలుసుబాటును అనేది మీరు చూడగలుగుతారు. అలాగే ఇంటిని వాకిల్ని కూడా తప్పనిసరిగా శుభ్రంగా ఉంచుకోవాలి.
శుభ్రంగా ఉంచుకొని నియమనిష్టలతోటి మాత్రమే ఇలా చేసినప్పుడు మీకు అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. చాలా సింపుల్ అండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ tularashi వారు ఇలా చేసుకోవటం వల్ల మీ తలరాతే మారిపోతుందనమాట. అంటే అదృష్టం అనేది ఏ ఎప్పుడు ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక మాట రూపంలో ఇలా తెలియ తెలియజేస్తుందనమాట ఆ లక్ష్మీదేవి తల్లి. కాబట్టి ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాల కోసం మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కాబట్టి ఇంత చిన్న విషయం, ఇంత సింపుల్ విషయం మీకు తెలిసినప్పుడు ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దండి. ఇలా చేసి చూడండి, అసలు మీకు ఇక మార్పులు చేర్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది. కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మారిపోవాల్సిందే. డబ్బు నాలుగు దిక్కుల నుంచి ప్రవాహంలాగా వచ్చి పడుతుందనమాట. అంత శక్తివంతంగా ఈ ప ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి tularashi వారు చక్కగా ఇలా చేసేసుకోండి. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఇక తొలగిపోయినట్లే. మీ అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదనమాట. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది tularashi వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీరు ఆ తల్లి యొక్క అనుగ్రహంతో కుబేరులుగా మారిపోవటం ఖాయం. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.